అందరికీ కూడా చాలా భరోసా కలిగింది. చాలా మంది వచ్చి మేము మీ పార్టీ తరఫున తిరుగుతాము, మన పార్టీలో పనిచేసే అవకాశం మాకు కావాలి అని చెప్పి ఈ రోజు వందలాది మంది రావడం కూడా జరుగుతూ ఉంది. సో అందరికీ కూడా ఆ గౌరవాన్ని ఇవ్వడంతో పాటు మనకి ఎవరైతే మనకు పనిచేసే అవకాశం ఉంటుందో వారందరినీ కూడా పార్టీలోకి ఆహ్వానిస్తూ తీసుకుంటా ఉన్నాము. ఇందులో భాగంగా గడిచిన కొద్ది రోజులుగా అనేక వందల మంది పార్టీలో కూడా ఇక్కడ ఒక నెల్లూరులో మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. అదేవిధంగా నెల్లూరు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ మొత్తంలో కూడా ప్రతి దగ్గర కూడా ఇలానే చేరికలు జరుగుతా ఉన్నాయి. విజయసాయిరెడ్డి అన్న ప్రతి దగ్గర కూడా వెళ్ళి వీటన్నింటినీ కూడా కంప్లీట్ చేస్తా వస్తా ఉన్నారు. అందులో భాగంగా ఈ రోజు కనపర్తిపాడు విలేజ్ నుంచి వీరందరూ కూడా వేరే పార్టీకి కొంత అఫిలియేటెడ్ గా ఉండి పనిచేస్తా ఉన్నారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి కోసం అలానే విజయసాయిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంపీ క్యాండిడేట్ గా తనకి, ఎమ్మెల్యే క్యాండిడేట్ గా అక్కడ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి పూర్తిగా సహకరించేందుకు ఈ రోజు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. సుమారుగా 100కు పైగా ఫ్యామిలీస్ వారందరూ కూడా పార్టీలో చేరడం వారందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తా ఉన్నాము. వారికి ప్రభుత్వం తరఫున ఎప్పటికీ కూడా అండ ఉంటుందని కూడా వారికి సవినయంగా తెలియజేస్తాను.
దాసరి రాజేష్ గారి ఆధ్వర్యంలో కనపర్తిపాడు నుంచి క్రిస్టియన్ సోదర సోదరీమణులందరూ 100 కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. వారికి వివిధ రకాలైనటువంటి పథకాల కింద, అంటే నేను ముందుగా ఒక్క మాట చెప్తాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కులాలకి మతాలకి అతీతంగా శాచురేషన్ మోడ్లో ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఏ కులానికి చెందినా ఏ మతానికి చెందినా ప్రతి ఒక్కరి సంతోషం ప్రతి ఒక్కరి సంక్షేమమే లక్ష్యంగా 5 సంవత్సరాల కాలం పరిపాలించిన నేపథ్యంలో క్రిస్టియన్ సోదరులు కానీ ముస్లిం సోదరులు కానీ హిందువుల్లో ఉన్నటువంటి పేదలు బడుగు బలహీన వర్గాలు కానీ ఈవెన్ అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఆకర్షితులయ్యారని అంటే అది అందించినటువంటి సుపరిపాలన, ఆ ప్రజా సంక్షేమ పాలన, సంక్షేమ రాష్ట్రం అదే దానికి కారణం. సో ఉదాహరణకి చెప్పుకుంటే ఈ యొక్క పాలనలో ఇప్పుడు మనం క్రిస్టియన్ సోదరుల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి క్రిస్టియన్ సోదరులకు సంబంధించి చాలా చాలా బెనిఫిట్స్ మనం ఇవ్వడం జరిగింది. ఒక హోలీ ల్యాండ్ జెరూసలం విజిట్కి 2 కోట్ల రూపాయలు. జగనన్న ప్రతి స్కీమ్ కింద అమ్మ ఒడి కావచ్చు, వాహన మిత్ర కావచ్చు, బార్బర్స్, టైలర్స్, వాషర్మెన్ ఇదిలో జగనన్న విద్యా దీవెన కావచ్చు, వసతి దీవెన కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, హానరోరియం టు పాస్టర్స్ అది కావచ్చు. దానిలో ముఖ్యంగా 14.9 కోట్ల రూపాయలు పాస్టర్స్కి హానరోరియం కింద ఇచ్చాం. మంత్లీ హానరోరియం టు పాస్టర్స్ ఇంకొక 71 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. One time corona grant కింద 14.9 కోట్లు నేను గతంలో చెప్పింది. మత్స్యకార భరోసా, కళ్యాణ మస్తు, నేతన్న నేస్తం, పెన్షన్ కానుక, subsidies to mobile dispensing units కానీ, జగనన్న విదేశీ విద్యా దీవెన, కన్స్ట్రక్షన్ ఆఫ్ చర్చెస్ 5.67 కోట్ల రూపాయలు. ఈ రకంగా అన్ని మతాలకు చెందినటువంటి హిందువులకు సంబంధించి ధూపదీప నైవేద్యాలకు సంబంధించినటువంటి ఉన్నాయి. అలాగే ముస్లిం సోదరులకి చర్చెస్ కన్స్ట్రక్షన్కి ఇచ్చాము, టెంపుల్ కన్స్ట్రక్షన్కి ఇవ్వడం జరిగింది. నేను చెప్పినట్టుగా కులము మతము లేకుండా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమమే లక్ష్యంగా పెట్టుకుని ఈరోజు పరిపాలన సాగించినటువంటి నేపథ్యంలో వీరందరూ కూడా భవిష్యత్తులో కూడా, ఇప్పటి వరకు మాత్రమే కాదు, భవిష్యత్తులో రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా సంక్షేమమే రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగుతుందని బలంగా నమ్ముతూ ఈరోజు 100 కుటుంబాలు కనపర్తిపాడు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం రాజేష్ గారి ఆధ్వర్యంలో ఇది ఇంకా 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 కూడా మిగతా ఒక కనపర్తిపాడుకు మాత్రమే పరిమితం కాదు, రాబోయే రోజుల్లో చాలా మంది ఈ రకంగా ఆకర్షితులై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది. వచ్చినటువంటి చేరిన ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగానే భావించడం జరుగుతుంది. కుటుంబ సభ్యులకి ఏ రకంగా అయితే గౌరవం ఇస్తామో, ఏ రకమైనటువంటి మర్యాద ఇస్తామో, ఏ రకంగా వాళ్ళ వాళ్ళ మంచి బాగోగులు చూసుకుంటామో, అదే విధంగా అన్ని బాగోగులు వాళ్ళ సంక్షేమం కానీ అన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూసుకుంటుందనని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. మీరే చూస్తారు, రాబోయేటటువంటి కొద్ది రోజుల్లో మేనిఫెస్టో అన్నటువంటిది రిలీజ్ అవుతుంది. మేనిఫెస్టోలో గతం కన్నా ఇంకా మెరుగైనటువంటి సేవలు అందించేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు వస్తుంది. ఈ యొక్క ఫలితాలన్నీ గత 5 సంవత్సరాల మన శ్రమ.